Andhra Pradesh 2024 ఎన్నికల కౌంటింగ్ తేదీ జూన్ 4వ తేదీ నాటికి రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం ఏర్పాటుకు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసేందుకు రాష్ట్ర పోలీసు శాఖ చర్యలు చేపట్టింది. ఆయా జిల్లాల ఎస్పీల నేపథ్యంలో పోలీసు సబ్ డివిజనల్ వారీగా చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే గుర్తించిన పలు పట్టణాల్లో ప్రత్యేక పోలీసు దళాలతో ఫ్లాగ్ మార్చ్లు నిర్వహించడం, తనిఖీలు చేయడం, గుర్తించిన వ్యక్తులకు, పార్టీల నాయకులకు పోలీసు అధికారులు కౌన్సిలింగ్ ఇస్తున్నారు. వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ నేతృత్వంలో ఇప్పటికే ఆయా నియోజకవర్గ వారీగా పోలీసు అధికారులతో సమీక్షలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఆయా ప్రాంతాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రతా ఏర్పాట్లు పటిష్టంగా చేశారు. కౌంటింగ్ రోజున ఎన్నికల కోడ్ ముగిసే వరకు ఎంతటి వారైనా ప్రశాంత వాతావరణానికి విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని ఇప్పటికే తనదైన శైలిలో క్షేత్రస్థాయి చర్యలతో పాటు మీడియా ద్వారా ఎస్పీ మాస్ వార్నింగ్ ఇస్తున్నారు. కాగా రాష్ట్రంలో ఆయా జిల్లా ఎస్పీల నేతృత్వంలో గుర్తించిన పలు పట్టణాల్లో మాక్ డ్రిల్ నిర్వహిస్తూ అల్లర్లు, గొడవలు జరిగే నేపథ్యంలో వాటిని కట్టడి చేసేందుకు పోలీస్ శాఖ తీసుకునే చర్యలపై జనాలకు అవగాహన కల్పించే మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా బుధవారం పల్నాడు జిల్లా నరసరావుపేటలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. అల్లర్లు జరిగే నేపథ్యంలో పోలీసులు తీసుకునే కట్టడి చర్యలను చేసి చూపించారు. ఆందోళనకారులపై లాఠీ చార్జీ, వాటర్ క్యాన్లను ఉపయోగించడం తదితర చర్యలను మాక్ డ్రిల్ రూపేణా చేసి చూపారు. కాగా ప్రత్యేక పోలీసు దళాలు ఇప్పటికే ఆయా జిల్లాలకు ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా బందోబస్తు విధులకు చేరుకున్నాయి. ర్యాపిడ్ యాక్షన్ టీం ఏర్పాట్లతో, ప్రత్యేక నిఘా చర్యలతో పోలీస్ శాఖ పర్యవేక్షిస్తోంది. జూన్ 4వ తేదీ ఎన్నికల లెక్కింపు తేదీ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటోంది మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ.
పబ్లిక్ సభ్యులు పాటించుకోవాల్సింది నెంబర్ 1 ఏంటంటే, from 1st of June to 6th of June, from 1st of June to 6th of June చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సింది. Definitely police will be taking preventive action against many people, including house arrests, externments from the districts. అవన్నీ కూడా జరుగుతాయి. ఖచ్చితంగా కూడా మనం అది తీసుకుంటాము యాక్షన్స్. దానికి కూడా ఇప్పుడు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 6th June వరకు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఫోర్స్లో ఉంటుంది. సో ఎట్టి పరిస్థితిలో కూడా ఏ మాత్రం rallies, public meetings, processions, victory celebrations are not permitted. Let me repeat that again. 6th June వరకు కూడా model code of conduct is in force. No rally, no celebration, no procession is permitted at all. Nothing whatsoever. No gathering of people shall be permitted above five persons anywhere. So we will be maintaining a curfew kind of a situation in Jammalamadugu town and other areas of the constituency where we feel or we have information that disturbance జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా ఎవరైనా కూడా ఏదైనా పీస్ని డిస్టర్బెన్స్ చేసే, శాంతి భద్రతని విఘటనం పెట్టేలా కార్యక్రమం చేస్తే 100% నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద వారిపైన చట్టపరమైన కఠిన చర్య ఉంటుంది అని తెలియజేస్తున్నాను. We are ready to use legal and all the administrative means to prevent any disturbance. దాని గురించి చాలా పకడ్బందీగా ఈసారి బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది. ఫోర్స్ కూడా ఈసారి మాకు అందుబాటులో ఉంటుంది. Last time, because of polling station duties, force కూడా డిస్పర్స్డ్ ఉండేది. ఈసారి పోలీస్ ఫోర్స్ చాలా బలంగా ఉంటుంది. ఈసారి చిన్నది కూడా ఎక్కడైనా డిస్టర్బెన్స్ ఉంది, దానిపైన చాలా కఠిన చర్య ఉంటుంది. నేను క్లియర్గా చెప్తున్నాను. Thank you.
Thank you.
గత 13వ తారీఖుని ఎలక్షన్ రోజు, ఎలక్షన్ తర్వాత జిల్లాలో జరిగిన అల్లర్ల గురించి అందరికీ తెలిసిన విషయమే. ఫర్దర్గా మళ్ళీ ఇటువంటి సంఘటనలు కౌంటింగ్ రోజు కానీ తర్వాత కానీ ఈ ఫర్దర్గా వచ్చేట ఒక 2-3 వారాల్లో మళ్ళీ ఇటువంటి అల్లర్లు కానీ గొడవలు కానీ జరగకుండా ఉండాలని, ఒకవేళ అటువంటి సంఘటనలు జరిగితే పోలీసు వారి యాక్షన్ ఎలాగుంటుంది అని తెలియచేయటానికి ఈరోజు మన పల్నాడు ఎస్పీ మల్లికా గారి ఐపీఎస్ మేడం గారి ఆదేశాల ప్రకారంగా ఇక్కడ పోలీసు వారు మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది. ఇటువంటి మాక్ డ్రిల్స్ ప్రతి పట్టణంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి పట్టణంలో కూడా ఈ సంఘటన జరిగినప్పుడు పోలీసు వారు ఎలాగ యాక్షన్ తీసుకుంటారన్న ఆ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి ర్యాపిడ్ యాక్షన్ టీమ్స్ ప్రతి పట్టణంలో కూడా ఉన్నాయి. ఏ పట్టణంలోని ఎటువంటి సంఘటన జరిగినా ఇమీడియట్గా రష్ అయ్యి వారి అల్లరి మూకల్ని కఠినంగా అణచివేసే కార్యక్రమంలో భాగంగా ఈ డ్రిల్ నిర్వహించాము. ఇది కంటిన్యూ అవుతుంది. ప్రతి పట్టణంలో కూడా, మన జిల్లా పల్నాడు జిల్లాలో ప్రతి పట్టణంలో కూడా ఇటువంటి డ్రిల్స్ చేయడం జరుగుతుంది. ప్రతి పట్టణంలో కూడా ఇటువంటి టీమ్స్ వచ్చి ఉన్నాయి ఆల్రెడీ. కాబట్టి అందరూ గమనించి ఫర్దర్గా ఎటువంటి అల్లర్లకి ప్రోత్సహించకుండా ప్రశాంతంగా ఉండాలని ఆ ఉద్దేశంతో ఈ నిర్వహించాము. ఇది మా పల్నాడు ఎస్పీ మల్లికా గారు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. Thank you one and all.